అందరికీ నమస్కారం అండి. YS Cultural Creations, YS YouTube channel, your solution ఛానల్కి స్వాగతం. ఈరోజు Nethakani Naresh, టీచర్, జానపద కళాకారుడు మన ముందున్నారు. నమస్తే నరేష్ గారు.
నమస్కారం అండి సీన్ గారు.
నరేష్ గారు ఒక టీచర్ అయ్యుండి మీరు ఎన్నో జానర్లలో పాటలు పాడేటువంటి సింగరు. తెలంగాణ మలి ఉద్యమంలో కూడా గజ్జె కట్టి ఎన్నో వేదికల మీద ఉర్రూతలూగించినటువంటి నేపథ్యం మీది. సరే, ఇప్పుడు జానపద కళాకారులు, జానపద అంటే మీరు ఒక డిఆర్పిగా కూడా టీచర్స్ ట్రైనింగ్లలో ఎన్నో వేదికలలో ఆలోచింపజేసేవి, ఆ ట్రైనింగ్కి మంచి బూస్టప్ ఇచ్చేటువంటి ఎన్నో పాటలు పాడేటువంటి ఒక నేపథ్యం ఉంది. మరి ఇప్పుడు జానపద నేపథ్యం జానర్లో మీరు ఏం పాటలు పాడతారు?
జానపదాలే పాడతాం, జానపదాలే పాడతాం.
ఏంటా జానపదాలు?
ఏముందండి? మంగమ్మ ఓ మంగమ్మ ఓ మంగమ్మ, మాయదారి మంగమ్మ, మాటకారి మంగమ్మ, మాయదారి మంగమ్మ, మాటకారి మంగమ్మ, మంగమ్మ ఓ మంగమ్మ ఓ మంగమ్మ, మాయదారి మంగమ్మ, మాటకారి మంగమ్మ. అంతింత సెట్టల్ల తంటాలు పడలేను పాత గొంగడి సింపుదేవే. పరుసుకుందాం వేగరావే మంగమ్మ ఓ మంగమ్మ ఓ మంగమ్మ, మాయదారి మంగమ్మ, మాటకారి మంగమ్మ. జానపదానికి అద్దులు లేవండి. జానపదం అంటేనే unlimited, Unstoppable అంతా.
Unlimited, unlimited, unstoppable, unstoppable. <laughs>
ఇప్పుడు ఈ రోజు వచ్చినాయండి. ఈరోజు ఏమున్నది, సెల్ ఫోన్లు వచ్చినాయి. ఏం చేస్తాం, మెసేజ్ పెడతాం, hello where are you, I'm coming to your home, you coming.
ఏ రకరకాల పాటలు. <laughs>
అప్పుడు అట్లా లేదండి. అప్పుడు ఏమన్నా ప్రతిదీ మాట సైగతోడు పోయేది. ఆ మాట సైగే.
మాట పాట సైగా, ఓకే.
ఇప్పుడు నువ్వు చెప్పదలుచుకుంటే ఏదో పోతుంటావు. అప్పుడు ఎట్లుండంటే <clears throat> ఊర్లలో కోతలు నాట్లు పోయే సందర్భంలో సైగలు ఇవి అన్నీ. సింపుల్గా చెప్పాలంటే సైగలు ఎట్లుంటుందంట పాట. సెరువు ఎనుక సెరుకు తోటో జాజి మొగిలాలో, సెరువు ఎనుక సెరుకు తోటో జాజి మొగిలాలో, సెరుకు గొట్ట నేను తో జాజి మొగిలాలి, సెరుకు గొట్ట నేను.
సెరువు ఎనుక సెరుకు తోటో జాజి మొగిలాలి, సెరుకు గొట్ట నేను నిలుగట్ట. చూడవా, చూసినవా?
హ్మ్. హ్మ్. హ్మ్.
సెరువు వెనుక సెరుకు తోటో జాజి మొగిలాలి, నిలుగట్ట నేను తో జాజి మొగిలాలి, నిలువెల్ల నన్ను చూసుకోరో జాజి మొగిలాలి, సెరువు ఎనుక సెరుకు తోటో జాజి మొగిలాలి, సెరుకు గొట్ట నేను పోతో జాజి మొగిలాలి, సెరుకు ఎనుక సెరుకు తోటో జాజి.
చెరు ఆ! హ్మ్. హ్మ్.
చూడండి ఎంత గొప్ప.
జానపదాల్లో ఆ సాహిత్యం గూడా ఎంతో గొప్పగా, ఆ లిరిక్స్ గూడా చాలా బావుంటాయి. హ్మ్.
అదేనండి ప్రజలకు అర్థమయ్యేటటువంటి భాషలో పాడి, అందుకనే వాటిని జానపదులు అంటారు.
హ్మ్. వాళ్ళు ప్రజలకు గూడా తొందరగా చేరువైతాయి. పాటల్లో జనాలు నోళ్ళలో నానుతుంటాయి.
ఇప్పుడండి షాంపూలు వచ్చినాయి, క్లినిక్ ప్లస్ అని అవేవేవో మనకు నోరు తిరగని షాంపూలు వచ్చినాయి.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
సీన్ గారు ఆ రోజు అంటే నేను ఇది మా కంటే నా ఎల్డర్ ఒక 70-80 సంవత్సరాల వ్యక్తి దగ్గర ఏదో జస్ట్ ఒకసారి ఎడవెల్లికి కళ్ళుకు
హ్మ్. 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 హ్మ్.
పోయిన సందర్భంలో ఆ పక్కన గొర్రెలు కాస్తే ఆయన పాడిన పాట, కంచి మేకల పాలు తెచ్చి నా సామి నా సక్కని కురులు పెంచి, ఒక్కనాటి వలపులాకు నా సామి పక్కనేసి మాపుకుంటి, కంచి మేకల పాలు తెచ్చి నా సామి నా సక్కని కురులు పెంచి, ఒక్కనాటి వలపులాకు నా సామి సప్పనేసి మాపుకుంటి, సక్కన్ని సరిబండ మీదో నా సామి చెక్క దంచే సోర పిలగా, సక్కన్ని సరిబండ మీదో నా సామి చెక్క వచ్చి సంపదలిగే నా సామి చెప్పరాని దుఃఖం వచ్చే, చెక్క కలిగే నా సామి చెప్పరాని దుఃఖం వచ్చే, మాయదారి గుంటి మీదో నా సామి మందు నూరే మామ కొడుకా.
హ్మ్. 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 హుహు. హుహు. హ్మ్.
మామ కొడుకు ఏమైతావు నాకు?
అదే. హ్మ్.
బావైతావు. మరి దాని కొరకు నాకు మందులు పెట్టాలనా?
బావా. హ్మ్.
మాయదారి గుంటి మీదో నా సామి మందు నూరే మామ కొడుకా, మందులేలా మాకులేలా నా సామి మనసునుంటే చాలు పోరా, మందులేలా మాకులేలా నా సామి మందు.
హుహుహుహు.
ఇదండి జానపద సాహిత్యం అంటే.
అబ్బా!
ఎంత గొప్ప సాహిత్యం.
గొప్ప పాటలు.
సింపుల్గా తన మనసులో ఉన్న మాటని,
అవునవును. మాటని ఆ భావ వ్యక్తీకరణ చేయటం అనేది. ఆ!
ఎస్ అది.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి నా మిత్రుడు అంటే గొర్రె గారు రాసిన పాటే.
హ్మ్. హ్మ్.
ఆయన మదిలో ఉన్న పాట అంటుంటారు అందరు, కానీ ఆయనకు మదిలుందో లేదో నాకు కానీ నాకు మదిలో ఉంది.
హ్మ్. తెలీదు గానీ అదే. హ్మ్. హ్మ్.
ఎందుకంటే కంచెరేగి తీపి ఓలే లచ్చువమ్మో అని పాట రాసిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నా లక్ష్మి,
హ్మ్. హ్మ్.
మా భార్య పేరు కూడా లక్ష్మే.
ఓకే. ఆ!
ఆ పాటని నా సొంతం చేసుకున్నా యాక్చువల్గా ఇప్పుడు చేసుకున్నా, అది పాడతా మీ ముందు.
హ్మ్. ఓన్ చేసుకున్నారు. హ్మ్. ఆ! ఓకే. హ్మ్.
కంచెరేగి తీపి ఓలే లచ్చుమమ్మో, నీ కంఠమెంత మధురమేవో లచువమ్మ, కంచరేగి తీపివోలే లచువమ్మో, నీ కంఠమెంత మధురమే లచుమమ్మ.
కంచెరేగి తీపివోలే లసువమ్మో, కంట్లమెంత మధురమే లసువమ్మ, నీ కంట్లమెంత మధురమే లసువమ్మ.
పారేయలలా నీటి మీద పండు వెన్నెలలొలికినటులా,
పారే ఏటి నీటి మీద పండు వెన్నెల ఒలికినటులా,
పారయేని అలల మీద పండు వెన్నెల రాలినట్టు, అలల మీద పండు వెన్నెల రాలినట్టులు, ఊరే ఊట సెలిమెలోన తెట నీరు లొలికినట్టు,
అరే ఏటి అలల మీద పండు వెన్నెల రాలినట్టు, ఊరే ఊట సెలిమెలోన తిట నీరు ఒలికినట్టు,
వెండి మెరుపుల నవ్వు నీదే, వెండి మెరుపుల నవ్వు నీదే లచుమమ్మో, నీదెంత చక్కని రూపమేవో లచుమమ్మ, కంచరేగి తీపివోలే లచుమమ్మో, నీదెంత మధురమేవో లచుమమ్మ.
కంట్లమెంత మధురమే నీ కంట్లమెంత మధురమే లసువమ్మ.
నీ
Okay, nice.
ఇంకా
ఇంకా మరి ఇలాంటి చక్కటి జానపద నేపథ్యం ఉన్నటువంటి పాటల్ని చాలా చాలా బాగున్నాయి.
చాలా ఉన్నాయి బతుకు తెరువు పాటలు.
బతుకు చిత్రం ఏంటి?
మా మిత్రుడు పైలం సంతోష్,
పైలం సంతోష్. అతడు కూడా అమరుడయ్యాడు.
అంటే అప్పుల మిత్రుడు అమరుడు, ఆయన కూడా మరి చాలా అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి. ముద్దుల రాజాలో కొడుక ఉత్తరమేస్తున్నో బిడ్డ, ముద్దుల రాజాలో కొడుక
ఉత్తరమేస్తున్నో బిడ్డ,
డా, ముద్దుల రాజాలో కొడుక ఉత్తరమేస్తున్నో బిడ్డ, ముద్దుల రాజాలో కొడుక
కొడుక ఉత్తరమేస్తున్నో బిడ్డ,
సల్లంగుండు రాజాలు నువ్వు సక్కంగుండు రాజాలు, సల్లంగుండు రాజాలు నువ్వు సక్కంగు రాజాలు, సల్లంగుండు రాజాలు నువ్వు సక్కంగుండు రాజాలు, సల్లంగుండు
సక్కంగుండు రాజా రాజాలు నువ్వు సక్కంగుండు రాజా
రాలు నువ్వు ఎక్కాడున్న రాజాలు నువ్వు సుఖంగుండు రాజాలు, ఎక్కాడున్న రాజాలు నువ్వు
నువ్వు సుఖంగుండు రాజా
లో ముద్దుల రాజాలో కొడుక ఉత్తరమేస్తున్నో బిడ్డ ముద్దులు
రాజాలో కొడుక ఉత్తరమేస్తున్నో బిడ్డ
చేసుకొని బతుకుదమని సెలుకాలల్లా బోర్లేస్తే అప్పులోతు ఎక్కువాయ పట్నా నీరు ఎల్లకపాయే.
నా నీరు ఎల్లకపాయే ఎల్లకపాయే
అయే అప్పులోతు ఎక్కువాయ సుఖ నీరు ఎల్లకపాయే, అప్పులొడ్డిదాలా లేక అయ్యా ఆత్మ చచ్చిపాయే.
అయ్యా ఆత్మ సచ్చిపాయే అయ్యా ఆత్మ సచ్చిపాయే
ఆ చిన్న నాడు రో కొడుక సీతా కష్టం రో బిడ్డ, చిన్న నాడు రో
కొడుక సీతా కష్టం రో బిడ్డ
సల్లంగుండు రాజాలు నువ్వు సక్కంగుండు రాజాలు, సల్లంగుండు రాజాలు నువ్వు
సకంగుండు రాజా
ముద్దుల రాజాలో కొడుక ఉత్తరమేస్తున్నో బిడ్డ, ముద్దుల రాజాలో కొడుకు
ఉత్తరమేస్తున్నో బిడ్డ
సల్లంగుండు రాజాలు నువ్వు సక్కంగుండు రాజాలు సల్లంగు.
రాజాలో నువ్వు సకంగుండు రాజా.
నైస్ అండి. చాలా చాలా చక్కటి పాటలు, చాలా ఆలోచింపజేసేవి, చాలా ఉత్తేజపరిచే పాటలు. ధన్యవాదాలు.
Thank you, thank you. ఇప్పుడు నిన్న మొన్నటి దాకా ఈ 10 సంవత్సరాలు కరువు కాటకాలకు సావులేదు, కానీ ఈ మధ్య కాలంలో కరువు వచ్చింది.
అవును. హ్మ్.
నాకు మళ్ళీ మా అన్న జయరాజ్ అన్న గుర్తుకొస్తుండు.
హ్మ్.
వానమ్మ వానమ్మ, ఒకప్పుడు తెలంగాణ ఉద్యమాన్ని ఉర్రూతలూగించినటువంటి పాట.
అదే అదే అదే. ఆ! వాన.
వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోవే మాయమ్మ, వానమ్మ వానమ్మ
హ్మ్.
వానమో ఒక్కసారన్న వచ్చిపోవే వానమా
ఆహా వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోవే మాయమ్మ, వానమ్మ వానమ్మ.
వానమో ఒక్కసారన్న వచ్చిపోవే వానమా
సెలల్లో నీళ్లు లేవు, సెలకల్లో నీళ్లు లేవు, నిన్ను నమ్మిన రైతు కళ్ళల్లో నీరు లేదు, వానమ్మ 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 ఒక్కసారి
సారన్న వచ్చిపోవే వానమా
ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ, ఒక్కసారన్న వచ్చిపో. ఇలా చెప్పుకుంటూ పోతే వాన పాట అది అంతకాకుండా మరి ఇంకా
అదే అదే. వాన వాన పాట. అదే అదే. కరువు పాట. మీ మీ పాటని ఇప్పుడు ఈ వానమ్మ పాటని ఆలకించి మరి రాబోయే కాలంలోనైనా సమృద్ధిగా వర్షాలు పడి ఈ కరువు నుంచి బయటపడాలని చెప్పి ఆశిస్తున్నాం.
తప్పకుండా ఇంకొకటి ఈ మధ్య కాలంలో కొత్త ఉర్రూతలూగినటువంటి పాటని ఒకసారి వినిపించి మనం ఈ కార్యక్రమాన్ని క్లోజ్ చేసుకుందాం.
Thank you Naresh. హ్మ్. హ్మ్.
గజ్జలు గజ్జాలు రో నా మామ రాగులయా, గజ్జలు గజ్జాలు రో లయా, గజ్జలు గజ్జాలు రో లయా, గజ్జలు గజ్జాలు రో లయా, జోడు గజ్జాలు రో లయా, జోడు గజ్జాలు రో.
నా మామ నా మామ నా మామ నా మామ నా మామ
గన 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 గజల మోత దన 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 డప్పుల మోత గన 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 గజల మోత దన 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 డప్పుల మోత దరువులు వేయాలి రో నా మామ లయా, దరువులు వేయాలి రో లయా, దరువులు వేయాలి రో లయా, దరువులు వేయాలి రో నా మామ నాగులయా, దన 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 డప్పుల మోత గన గన గజ గజల మోత గన గన గజ గజల దరువులు వేయాలి రో నా మామ నాగులయా.
వెరీ నైస్ అండి.
ఇదండి
అద్భుతమైన పాటలు. నిజంగా మీరన్నట్టు ఎన్నిసార్లు ఎన్ని విన్నా కూడా చాలా చాలా బాగున్నాయండి.
ఇది జానపదం అంటేనే ఊట సెలిమెంటే.
మరి హ్మ్. ఊట సిరిమె.
అది ఎంత ఇది ఎంత ఇప్పుడు ఇలా మనం పొద్దుగులు కూర్చున్నా ఒడవదు, ఒడవని ముచ్చట అని చెప్తుంటాం కదా.
ఊరుతూనే ఉంటాయి. హ్మ్. హ్మ్. అదే అదే. ఇయన్నీ గ్రామీణ నేపథ్యంలో ఒక్కొక్క వాళ్ళు అంటే వాళ్ళ జీవన స్థితిగతులను బట్టి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క పాట అట్లా ఉబికి వస్తుంటాయి అన్నట్టుగా.
ఇప్పుడు చిన్ననాటి పాట మామూలుగా కట్టెలకు బొమ్మ, ఇది ఈ పాట నా కొడుకున్నాడు, వాడు కూడా చాలా అద్భుతంగా పాడబడతాడు.
హ్మ్. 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 హ్మ్.
మా ఇంట్లో అసలు ముగ్గురు పిల్లలు ఇంతకుముందు చెప్పుకున్నాం కదా.
హ్మ్. హ్మ్.
కట్టెలకు బొమ్మన్నది మాయత్త కలువనే బొమ్మన్నది, యాడికే సందమామ నా ఎంట ఏటగాడయ్యొత్తువు,
ఏడికే సందమామ నా ఎంట ఏటగాడై వస్తావు,
యాడికే సందమామ నా ఎంట ఏటగాడై.
నా ఎంట ఏటగాడై వస్తావు,
కట్టెలకు బొమ్మన్నది మాయత్త కలువనే బొమ్మన్నది, యాడికే సందమామ నా ఎంట ఏటగాడయ్యొత్తువు, యాడికే సందమా.
ఏడికే సందమామ నా ఎంట ఏటగాడై వస్తావు.
వీరాది వీరుడమ్మా నీ కొడుకు వీరగోపాలుడమ్మా, నవనీత చోళుడమ్మా నీ కొడుకు నందగోపాలుడమ్మా, వీరా
నవనీత సూర్యుడమ్మా నీ కొడుకు నంద గోపాలుడమ్మా, సోనుడమ్మా నీ కొడుకు నంద గోపాలుడమ్మా.
కట్టెలకు బొమ్మన్నది మాయత్త కలువనే బొమ్మన్నది, యాడికే సందమామ నాయంట ఏటగాడయ్యొత్తువు, యాడికే సందమామ నాయంట
నా ఎంట ఏటగాడై వద్దువు.
నుదుటి కుంకుమ బాయరా చెలికాడ రాజడిగితే మందును, నుదుటి కుంకుమ బాయరా చెలికాడ రాజడిగితే మందును, శివరాత్రి ఎండలనవే చిన్నదాన చెమటొస్తే పోయననవే, శివరాత్రి ఎండలనవే చిన్నదాన చెమటొస్తే పోయననవే, కట్టెలకు బొమ్మన్నది మాయత్త
కలవనే రమ్మన్నది యాడికే సద్దమామ నా ఎంట ఏటగాడై వస్తావు. యాడికే సద్దమామ నా ఎంట ఏటగాడై వద్దువు.
చేతిగాజులు బాయరా చెలికాడ రాజడిగితే మందును, చేతిగాజులు బాయరా చెలికాడ రాజడిగితే మందును, చేమంచి రోకలనవే చిన్నదాన చేయి జారిపోయననవే, చేమంచి రోకలనవే చిన్నదాన చేయి జారిపోయననవే, కట్టెలకు బొమ్మన్నది మాయత్త కలువనే బొమ్మన్నది, కట్టెలు
యాడికే సద్దమామ నా ఎంట ఏటగాడై వద్దువు.
ఈ ఆడికే సందమామ నాయంట ఏటగాడయ్యొత్తువు, ఈ ఆడికే సందమామ నాయంట ఏటగాడయ్యొత్తువు.
ఓకే, నైస్ నరేష్ గారు, చాలా చక్కటి పాటలు అండి. Thank you, ధన్యవాదాలు మాకు టైం ఇచ్చి మా ఛానల్లో చక్కటి పాటలు మా ఆడియన్స్కి ఇచ్చినందుకు. మరొక సోషల్ ఎలిమెంట్స్ తోటి మరొక ఎపిసోడ్లో కలుద్దాం. Thank you.
తప్పకుండా thank you Seenu గారు, మీకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
Right right.
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం please subscribe YS Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye bye. Take care.